సో ఫ్రెండ్స్, పల్లెటూరులో ఉగాది ఎట్లా చేస్తారో చూడండి. పొద్దున్నే తెల్లవారుజామున లేస్తారు. ఇట్లా బెల్లం అంతా దంచి బాగా పొయ్యి మీద కంది శనగబ్యాళ్ళు ఈ బెల్లం ఉడకబెట్టి నీట్గా నీట్గా ఇట్లా రుబ్బుకుంటారు.
బెల్లం బాగా ఉడకబెట్టి రుబ్బి
రుబ్బి బచ్చాలు గిచ్చాలు అన్నీ చేసి చేస్తారు. మా జేజీ మామూలుగా అయితే అప్పుడు 3కో 4కో లేచి స్నానం చేసి వచ్చున్నారు. కాలంతో పాటు ఇప్పుడు తెల్లవారినాక స్నానం చేసి
ఇప్పుడు లేచి మొదటి
ఏమో లేచేవాళ్ళు లేస్తాండే పాతోళ్ళు యాసంగం అంటే.
ఇప్పుడు లేచి
ఇప్పుడు యాసంగం లేక లేయలేదులే, ఏం పని ఉంది?
అట్లా అట్లా ఏం చేస్తున్నారు జేజీ అప్పట్లో ఎట్లా ఉగాది చేస్తున్నారు?
అప్పుడు చీకట్లో 3కు లేస్తున్నారు, అట్నే చేస్తున్నారు అన్నీ.
3కు లేచి ఎట్ట చేస్తున్నారు ఏమి
ఇప్పుడు
పసుపులను పెట్టి
అట్లా?
కట్టెల పొయ్యి, అన్నీ కట్టెల పొయ్యి మీదనే, అన్నీ కుండలే.
తలస్నానం చేసి అన్ని కుండల్లోనే చేసి
కట్టెల పొయ్యి, కుండలు, సమాధుల కాడ పెట్టుకునే వాళ్ళు, ఇంట్లో పెట్టుకునే వాళ్ళు, గుడలు పెట్టుకునే వాళ్ళు, హాయిగా ఎంతమంది అని బరుగుడ్లు కాసేవాళ్ళు కూడా వస్తున్నారు అప్పుడు.
వడియాలేంచి పప్పు చేసి
సో అందరికి పెడుతున్నారు కదా వచ్చేటోళ్ళకి కూడా.
అప్పుడు కూడా మామూలుగా
బర్రగుడ్లు కాసే వాళ్ళు కూడా వచ్చాంటమ్మా.
సో అప్పుడు పండక్కి అంటే ఆయాగాళ్ళంటే ఊర్లో
బరుగుడ్లు కాసేవాళ్ళు కూడా వస్తున్నారు.
పంచే
అంటే ఎన్నో ఏళ్ళుగా మనకు పనిచేస్తుంటారు, ఊరు గ్రామానికి పనిచేస్తుంటారు కదా వాళ్ళు. ఆ తర్వాత ఇంటికి మాదిగోళ్ళు అని ఇంటి మాదిగోళ్ళు, ఇంటి సాకలోళ్ళు అట్లా ఉండేవాళ్ళు.
సాకలోళ్ళు, మంగళోళ్ళు, సాకలోళ్ళు, మంగళోళ్ళు, మాదిగోళ్ళు,
కటువళ్ళు
5-6 మంది పక్కలోళ్ళు.
కటబలు. సో ఊర్లో ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా.
వంచిందంటే
సో కుటుంబానికి ఒక ఫ్యామిలీ అని ఉంటుంది, లేదా ఇన్ని ఇన్ని కుటుంబాలకు ఒక ఫ్యామిలీ అని ఒక్కొక్క కులవృత్తుల వారు ఉండేవాళ్ళు.
పోయినలే, కొంచెం నీళ్ళు పోయిలే,
వాళ్ళందరూ పండగ రోజు వచ్చి వీళ్ళు చేసిన వంటకాలన్నీ పెట్టుకొని వెళ్ళేవాళ్ళు అన్నమాట.
వస్తాను నీళ్ళు. యాదాండ్లకు నేను ఉండాలి కప్పుతాను.
ఈ రోజు వస్తారు, తర్వాత రేపు శీల పండగ అంటారు మేము, అంటే కూర పండగ.
కడిగి కడుగుతున్నావా?
సో వాటిని మళ్ళీ మరుసటి రోజు కూడా వస్తారన్నమాట.
పోసింది నీళ్ళు.
ఏవి చేస్తే అవి తీసుకెళ్ళి ఆ రోజు ప్రేమతో తింటారన్నమాట. సో ఇప్పట్లాగా ఎచ్చలేవారాలు అట్లాంటివి ఉండేవి కాదు. ఏ కుటుంబానికి ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఉండేవాళ్ళు. అట్లా ఉగాది మామిడి తోరణాలతో చాలా బాగా నడిచేది. ఇప్పుడు అంతా ఫాస్ట్ యుగం అయిపోయింది జనంతో పాటు.
అటు గుండు పడుకు రోజు నేను కడతాను, గుంటికి పోయింది నీళ్ళు మళ్ళా.
గుండు
లేదు.
ఇప్పుడు చిన్న రోళ్ళు, అంతకుముందు పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి అనమాట ఊర్లో, పాత ఊర్లో.
అంత మట్ట కడుక్కుంటాను.
ఓ పెద్ద పెద్ద రెడ్ల ఇండ్ల కాడ ఉండేది. వాళ్ళ ఇండ్ల కాడికి అందరు ఊరు మొత్తం ఓ 4-5 రెడ్ల ఇండ్ల కాడ ఉంటే వాళ్ళ ఇంటికే పోయి ఇట్లా పూర్ణం రుబ్బుకునేవాళ్ళు. అంటే రోళ్ళు, పెద్ద పెద్ద రోళ్ళు పెద్ద రెడ్ల కాడే ఉండేవాళ్ళు.
పెద్దవి కట్టెలు బిందె ఇస్తాండ్రు.
ఇట్లా ఇట్లా ఉండేవాళ్ళు. అంటే అప్పట్లో మేము వాళ్ళ ఇంటికి పోవాలనేది కాదు, నెత్తి మీద పెట్టుకొని అన్నీ పెద్ద రెడ్ల ఇండ్ల కాడికి పోయి పెద్ద పెద్ద రోళ్ళు ఉంటాయి, వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి ఒకరి తర్వాత ఒకరు పోటీ పడి పోటీ పడి
పోటీ పడి
ఇట్లా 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 దొబ్బు ఇట్లా
రుబ్బుకుంటారు.
కింద పడతాయి.
అట్లా ఇంకోరు ఒకరు రుబ్బుకున్న వాళ్ళు ఊరుకుండే వాళ్ళు కాదు, పక్కన వాళ్ళకి కూడా రుబ్బిచ్చే సాయం చేసేవాళ్ళు.
ఒకరికొకరు.
కొంచెం కొద్దిసేపు కొద్దిసేపు అంటే చైన్ వచ్చాదని ఒకరికొకరు సాయం చేసుకొని ఉండేవాళ్ళు. అంటే అందరూ కలిసి ఒక చోట చేరిన వలన ఆప్యాయతలు ఎక్కువ ఉండేది అప్పట్లో. ఇప్పట్లో ఎవరింటికి వాళ్ళు ఏమున్నా తీరు అన్నట్లు అయిపోవడం వలన నాకు కొంచెం గొంతు రాసింది, మాట సరిగ్గా రావట్లేదు, అట్లా అయిపోయిందట. ఇప్పుడు చిన్న రోళ్ళే, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళ రోళ్ళు ఉంటాయి, ఎవరి ఇళ్ళకి వాళ్ళు తిని సైగా కాకుండా తిని మూతి తుడుచుకొని గమ్ముగా ఉంటారు అనమాట. అప్పుడు ఎట్లుండేది మా?
పడి పడి చిట్టెడు పోసి ఇంత ఇంత రుబ్బి పెడతాంటే ఎంతమంది అయ్యగాళ్ళు అప్పుడు.
అందరికీ. ఎంతమంది వచ్చినా పెడుతున్నారు.
ఎంతమంది వచ్చినా.
ఇప్పుడు వచ్చేటోళ్ళు కూడా లేరు కదా వాళ్ళు.
లేరు లేరు, ఎవరో ఇద్దరు ముగ్గురు అంతే.
వాళ్ళు వచ్చుకొని వాళ్ళే చేసుకుని వాళ్ళే తినే రోజులు రావట్లేదు వాళ్ళు కూడా. ఎంత మా ఇల్లు ఉగాదికి వచ్చాం కదా, చాలా ఏళ్ళు అయింది జేజీ, నేను బిజీ అయిపోయినా, మా జేజీకి వయసు తగ్గిపోయింది, అందుకే పెద్ద వీడియోలు కూడా నేను చేయట్లేదు. అది ఉగాదికి వచ్చినా చూపిద్దాం <laughs> అని చేస్తున్నాను. Thank you.